ఈ కనుమకి స్పెషల్గా చికెన్ గారెలను నేను చెప్పినట్టుగా చేసి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా వస్తాయి. ఒకసారి గారెని కట్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, లోపల మనకి ఎంత స్పాంజీలాగా ఉన్నాయో. దీనిలో ఎటువంటి సోడా, ఈనో, బేకింగ్ పౌడర్ ఏమీ వేయలేదు. అయినా కూడా మనకి గారెలు అనేది చక్కగా చల్లారిన తర్వాత కూడా ఇదే విధంగా మనకి దూది పింజిల్లాగా చాలా మెత్త మెత్తగా ఉంటాయి. క్రిస్పీనెస్ కోసం ఎలాంటి బియ్యం పిండి, బొంబాయి రవ్వ ఏమీ వేయలేదు. అయినా కూడా చక్కగా మనకి పై లేయర్ అనేది కరకరలాడుతూ ఉంది. ముఖ్యంగా చికెన్ గారెలు చేసుకున్నప్పుడు పప్పు అలాగే చికెన్ని మొత్తం కలిపేసి రుబ్బుతారు కదా, అలా చేస్తే మనకి చల్లారిన తర్వాత గట్టిగా అయిపోవడం, వడ అనేది దగ్గరగా అయిపోవడం, ముద్దలాగా అయిపోవడం జరుగుతుంది. అలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. హలో అండి, welcome back to my channel cook with Sravani. ఈ స్పెషల్ చికెన్ గారెలు చేసుకోవడం కోసం ముందుగా 2 కప్పుల వరకు మినపగుళ్ళు తీసుకోవాలి. నేనైతే గుళ్ళు వాడుతున్నాను, మీరు మామూలుగా పొట్టు ఉన్న పప్పు కూడా వాడుకోవచ్చు. కానీ గుళ్ళు అయితే కనుక మనకి గారెలకి పప్పు అనేది బాగా ఒదిగిస్తుంది. ఇప్పుడు మనం మినపగుళ్ళలో తగినన్ని నీళ్లు పోసుకుని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. పప్పు అనేది బాగా నానాలి, లేదంటే ఎవరికైనా టైం లేకపోతే కనీసం ఒక 4 నుంచి 5 గంటలు నానబెట్టుకున్నా సరిపోతుంది. చూడండి, నేనైతే కనుక ఒక నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనకి మినపగుళ్ళు మంచిగా నాన్నాయి కదా, వీటిని శుభ్రంగా ఒక 4-5 సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. ఈ రెసిపీని అయితే కనుక నేను ఎక్కడ చూసి చేయట్లేదు, నేనే సొంతంగా ట్రై చేశాను. చాలా చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అందుకని నేను మీ అందరితో షేర్ చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా చికెన్ వడల్ని ఇంత స్పాంజ్గా చక్కగా కరకరలాడితే ఎప్పుడూ తినలేదు. పిండిని ఎప్పుడు కలిపి రుబ్బి చేస్తాను, అదైతే కనుక నాకు అంతగా నచ్చదు. అందుకే కొత్తగా ట్రై చేశాను, చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 5 నుంచి 6 పచ్చిమిర్చి వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టు కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అలాగే దీనిలో ఒక 3 నుంచి 4 అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మినపగుళ్ళను నీళ్ళేమి లేకుండా ఈ విధంగా వడకట్టి వేసుకోవాలి. నా దగ్గర గ్రైండర్ లేదు, నేను అందుకే మిక్సీలో చేస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ గ్రైండర్ ఉంటే దానిలో కూడా రుబ్బుకోవచ్చు, లేదా మిక్సీ ఉన్న వాళ్ళు కూడా ఏం పర్వాలేదు. చూడండి, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చక్కగా ఇదే విధంగా క్రంచీగా వస్తాయి. ఒకసారి ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మరొకసారి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పులో నుంచి నీళ్లు కాస్త దిగి మనకి పిండి అనేది కాస్త నలుగుతుంది. సో చూడండి, ఇప్పుడు మరి కాస్త నలిగింది కదా. ఇప్పుడు దీనిలో ఒక 5 నుంచి 6 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసేయకండి, పిండి మనకి పలచగా అయిపోతుంది. ఈ ఐస్ ముక్కలతో పాటు ఒక 2 నిమిషాలు బాగా రుబ్బుకున్న తర్వాత చూడండి, మనకి పిండి అనేది చక్కగా మెత్తగా నలిగింది కదా. ఈ విధంగా మనకి తిక్కుగా ఉండాలి, మరీ పల్చగా అయితే మనకి వడ సరిగ్గా రాదు. సో చూసారు కదా, ఈ విధంగా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకోవడం వల్ల పిండి అనేది మనకి చక్కగా ఒదిగిస్తుంది. అలాగే మనకి వడలు కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకుని ఒక అరకిలో వరకు బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. నేను గుళ్ళు, మినపగుళ్ళు అరకిలో తీసుకున్నాను. సో అందుకని నేను చికెన్ కూడా అరకిలో తీసుకున్నాను. లేదంటే కాస్త ఎక్కువ తక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు. మీకు కాస్త ఎక్కువ కావాలంటే చికెన్ ఫ్లేవర్ ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా మనం చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్యాన్లో వేసుకుని నీసు నీళ్ళు పోయే వరకు మనం చక్కగా ఉడికించుకోవాలి. ప్యాన్లో ఎటువంటి ఆయిల్ ఏమీ వేయనవసరం లేదు. జస్ట్ అలా చికెన్ ముక్కలు మాత్రమే నీళ్ళు మొత్తం ఇంకే వరకు మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
కాస్త చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకి ముక్క అనేది త్వరగా ఉడుకుతుంది. మరీ అంత సాఫ్ట్గా ఏం ఉడకవసరం లేదు, తర్వాత మనం డీప్ ఫ్రై చేస్తాం కదా. ఇలా నీళ్ళు మొత్తం పోయే వరకు ఉడికించుకుని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారే వరకు వెయిట్ చేద్దాం. ఈలోపు మనం గారెల పిండిలో వేసుకోవడానికి ఉల్లిపాయ, కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు వల్ల మనకి వడ కూడా మంచిగా ఫ్లేవర్ అనేది ఇస్తుంది. ఇప్పుడు వీటన్నింటిని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఇంకా ఏమన్నా కొంచెం మోర్ ఫ్లేవర్ కావాలంటే కాస్త మిరియాలు కూడా దంచేసుకోవచ్చు, లేదంటే జీలకర్ర, మీకు ఇష్టమైన ఫ్లేవర్ ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి చికెన్ అనేది పూర్తిగా చల్లారింది. ఇప్పుడు చికెన్ కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. పప్పును మనం విడిగా రుబ్బి పెట్టుకున్నాం కదా, అలాగే చికెన్ కూడా మనం విడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ కూడా ఎక్కడ ముక్క అనేది లేకుండా చక్కగా మనం గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం రుబ్బి పెట్టుకున్న గారెల పిండి ఉంది కదా, సో ఆ బౌల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, అదేవిధంగా కరివేపాకు ఇవి మొత్తం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మనం రుబ్బి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కాస్త వాటర్ తీసుకుని దానిలో ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను, అంటే కోల్డ్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం కావాలంటే కాస్త తడి అద్దుకుంటూ ఈ చికెన్ ఇంకా ఉల్లిపాయలు బాగా పిండిలో కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఇలా నేను చేసినట్లుగా చేస్తూ ఉంటే అప్ అండ్ డౌన్ పిండి అనేది బాగా గాలి పట్టి మనకి చక్కగా ఇంకా సాఫ్ట్గా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మరీ నార్మల్గా కలిపేసుకోకుండా ఈ విధంగా మనం ఇలా కొడతా ఉండాలి. అప్పుడు మనకి న్యాచురల్గా ఎయిర్ అనేది ఫామ్ అవుతుంది పిండిలో. చూడండి, మనం మిక్సీలో చేసుకున్నా కూడా పిండి అనేది చక్కగా బోలుగా గుల్లగా అనిపిస్తుంది కదా. దీనివల్ల మనకి గారెలు అనేది చక్కగా మెత్తగా దూదిలాగా ఉంటాయి. పిండి రెడీ అయింది కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని నేనైతే కనుక పేపర్ మీద చేస్తున్నాను, లేదంటే మీరు ఏదైనా కవర్ మీద, పాలిథిన్ కవర్ ఏదైనా కూడా చేసుకోవచ్చు మీ కన్వీనియంట్ని బట్టి, లేదంటే అరిటాకులో కూడా చేసుకోవచ్చు. కాస్త పిండి వేసి చూసుకుంటే చూడండి, పిండి మనకి ఆయిల్లో పైకి తేలింది కదా, ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా హీట్ అయింది. ఇప్పుడు ఈ విధంగా మీడియం సైజ్గా బాల్ తీసుకుని పేపర్ని కాస్త తడి చేసి మనం ఈ విధంగా వడ అనేది చేసుకోవాలి. సో మనం రెగ్యులర్గా ఎలా వడలు చేస్తామో ఇంకా అంతే సేమ్ ప్రాసెసే. కాస్త మనం చికెన్ యాడ్ చేసే ప్రాసెస్ అనేది తేడా వచ్చింది చూసారు కదా. దీనివల్ల మనకి చికెన్ వడలు అనేది చక్కగా టేస్టీగా ఉండడమే కాకుండా చల్లారిన తర్వాత కూడా మనకి అదే షేప్లో ఉంటుంది. అలా దగ్గరికి ముడుచుకోవడం అలా రాదు. ఎందుకంటే కనుక మనం చికెన్ని కాస్త ఉడికించేసుకున్నాం కాబట్టి ముందుగానే ఇప్పుడు ఇక్కడ మనకి అంతగా కుక్ అవ్వదు అనమాట ఆయిల్లో. అదే మనం పచ్చి చికెన్ని రుబ్బేసుకున్నట్లయితే ఆయిల్లో చికెన్ ఇక్కడ మనకి వేగి చికెన్ అనేది గట్టిపడుతుంది. సో దానివల్ల మనకి వడ అనేది గట్టిగా ఉండడం, చల్లారిన తర్వాత అలా దగ్గరికి అయిపోవడం అలా జరుగుతాయి. అలా కాకుండా ఈ విధంగా మనం చికెన్ ముందుగానే ఉడికించేసుకుని రెండు విడివిడిగా రుబ్బేసుకుంటే చికెన్ వడ అనేది చక్కగా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. అదేవిధంగా మనం ఐస్ క్యూబ్స్ వేసుకున్నాం కాబట్టి పిండి రుబ్బుకునేటప్పుడు పైన లేయర్ కూడా చక్కగా క్రంచీగా తయారవుతుందనమాట ఆ ఐస్ క్యూబ్స్ వలన. ఇప్పుడు ఈ వడల్ని చక్కగా మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. పచ్చి చికెన్తో చేసుకున్న వడ అయితే కనుక మనకి త్వరగా డార్క్ కలర్ అనేది వచ్చేస్తుంది. కానీ ఈ వడ చూడండి, మనం నార్మల్ వడలాగానే చక్కగా మంచి బ్రౌన్ కలర్లోకి సాఫ్ట్గా చూడడానికి కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా.
ఎంతసేపు అయినా కూడా మనకి అదే విధంగా ఉంటాయి. కావాలంటే మీరు రెండు పద్ధతులు కూడా చేసి చూడండి, ఏది మంచిగా ఉందో మీరే చెప్పండి. సో చూసారు కదా, ఇప్పుడు మనకి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసుకుందాం. పిండిని ఈ విధంగా రుబ్బుకోవడం వల్ల మనకి వడ కూడా ఎక్కువగా ఆయిల్ అనేది పీల్చుకోలేదు చూడండి. ఇంకా ఏమైనా కాస్త ఆయిల్ అనిపిస్తే ఈ విధంగా ఒక టిష్యూలో వేసుకుంటే పై పైన ఉన్న ఆయిల్ కూడా పీల్చేసుకుంటుంది. మిగిలిన పిండితో ఇదే విధంగా మనం చికెన్ వడల్ని రెడీ చేసుకుందాం. సో చూసారు కదండి, ఫైనల్గా అయితే కనుక మనకి చాలా చాలా టేస్టీగా ఉండే చికెన్ క్రంచీ వడలు రెడీ అయిపోయినాయి. మనం ఆల్రెడీ వడని చికెన్తో చేసాం కాబట్టి ఈ విధంగా ప్లెయిన్ చట్నీతో సర్వ్ చేస్తున్నాను. లేదంటే కనుక చికెన్ కర్రీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే కూడా ఈ పల్లీ చట్నీతో కూడా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి కట్ చేసి చూపిస్తాను చూడండి లోపల ఎలా ఉందో. సో చూసారు కదండి, కప్ కేక్స్ లాగా ఎంత స్పాంజీ లాగా ఉన్నాయో. చూడడానికి ఇవేదో కనుక కేక్ బ్యాటర్తో చేసినట్లే ఉన్నాయి, మనం వడపిండితో చేసినట్లేవు. మరి మీకు కూడా ఇదే విధంగా స్పాంజీ అండ్ క్రంచీ చికెన్ వడ కావాలంటే నేను చెప్పినవన్నీ యాజ్ టీజ్గా ఫాలో అయ్యి చేయండి, మీకు కూడా సేమ్ టేస్ట్ అనేది వస్తుంది. అప్పుడప్పుడు మనం ఈ విధంగా ఎక్స్పెరిమెంట్ చేస్తామంటే మంచి రెసిపీ అనేది బయటకు వస్తుంది. సో అదేవిధంగా నేను అలా ట్రై చేశాను, మంచి మంచి బెస్ట్ రెసిపీ అనేది బయటకు వచ్చింది. సో అందుకని మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. మరి ఇంత మంచి టేస్ట్ నేను ఒక్కదాన్ని తింటే ఎలా చెప్పండి. సో మీరు కూడా వెంటనే ఇదే విధంగా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. కనుమక ట్రై చేయండి, ఆ తర్వాత రోజు మెసేజ్ చేయండి. So thank you for watching and subscribe for more simple and easy recipe. అన్నట్టు మర్చిపోయాను, ఈ రోజు రెసిపీ అయితే కనుక మీ అందరికీ నచ్చింది కదా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching and subscribe for more simple and easy recipes. Thank you. Bye bye.